హాయ్, హలో, నమస్తే, welcome to Firoz F B properties Nellore. Friends, ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం నెల్లూరు సిటీలో ముఖ్యంగా మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో యాభై మీటర్ల దూరంలో మీకు ఒక మంచి ఇండివిజువల్ హౌస్ అయితే తీసుకొచ్చారండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేయండి. మీకోసం నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో ఎక్కడ ప్రాపర్టీస్ వచ్చినా సరే వాటిని ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాం. ఒకసారి ప్రాపర్టీ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, తూర్పు వాకిలి. అట్లాగే వెస్ట్ సైడ్ కూడా మీకు రోడ్డు ఉందండి. టూ సైడ్స్ మీకు రోడ్స్ వస్తాయి. మెయిన్ అయితే మనకు ఈస్ట్ ఫేసింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. పన్నెండున్నర అంకణం సైట్లో మనకు పదహారు అంకణాల కన్స్ట్రక్షన్ అండి. ఒక టూ బిహెచ్కే పైన ఫస్ట్ ఫ్లోర్లో మీకు ఒక పెంట్ హౌస్ అయితే ఉంటుంది. అది కూడా షీట్ హౌస్తో ఉంటుందండి పెంట్ హౌస్. టోటల్గా మనకు పన్నెండున్నర అంకణం సైట్లో పదహారు అంకణాల కన్స్ట్రక్షన్తో జీ ప్లస్ వన్. ఈ ప్రాపర్టీ మీద మీరు మీకు నచ్చిన బ్యాంక్లో లోన్లో వెళ్ళిపోవచ్చు, లోన్కి వెళ్ళిపోవచ్చు. ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్ టైటిల్తో ఉన్నాయండి. లోపలంతా కూడా మీకు ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చున్నారు. కబోర్డ్ వర్క్స్ అంతా కూడా నీట్గా ఫినిషింగ్ చేస్తున్నారండి. వుడ్ వర్క్ అయితే లేదు. అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా మీకు two bedrooms two attached washrooms అయితే ఉన్నాయి. కామన్గా కూడా మీకు వాష్రూమ్ ఇచ్చున్నాడు. పూజ గది కూడా ఇందులో సపరేట్గా ఉంటుందండి. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ జరిగి సిక్స్ ఇయర్స్ అయిందండి, ఆరు సంవత్సరాలు అయింది. పైన పిఓపి సీలింగ్ కూడా చాలా నీట్గా చేస్తున్నారు. ఓన్గా కన్స్ట్రక్షన్ జరిగినటువంటి ప్రాపర్టీ అండి. సొంతంగా దగ్గరుండి ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఇక్కడ వాటర్ కూడా చాలా స్వీట్గా ఉంటాయండి, మంచినీళ్ళు మీరు డైరెక్ట్గా డ్రింక్ చేయొచ్చు అనమాట. చాలా మంచి లొకేషన్. అట్లాగే ఇంటి ముందు మీకు థర్టీ ఫీట్ రోడ్డు కూడా ఉంటుంది. నియర్ బైలో మనకు మెయిన్ రోడ్డు, రెండు అడుగులు మీరు వేశారంటే ఇల్లు వస్తుంది, మెయిన్ రోడ్డు వస్తుంది. ప్రతి ఒక్కటి కూడా మీకు వెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్కి అంతా కూడా చాలా నీట్గా అందుబాటులో ఉన్నటువంటి హౌస్ అండి. మెయిన్ ఎవరికైనా కూడా ఇంటి ఇల్లు కావాలంటే మెయిన్ ఇల్లు చూసేది మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉండాలని చూస్తుంటారు. అలాంటి ఇల్లు అండి ఇదైతే. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి bv nagar లిమిట్స్లో ఉంటుందండి. bv నగర్లో రాదండి, bv nagar ఏరియా సరౌండింగ్స్లో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ మీరు చూడాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద నెంబర్స్ వస్తున్నాయి, డైరెక్ట్గా మాకు కాల్ చేయండి. దగ్గరుండి మీరు మా ద్వారా ప్రాపర్టీ అయితే చూడొచ్చు. అట్లాగే ఫ్రెండ్స్, మీకు నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో ఎక్కడ ప్రాపర్టీస్ కావాలన్నా వెంటనే మమ్మల్ని సంప్రదించండి. మా దగ్గర పదిహేను లక్షల దగ్గర నుంచి కూడా ప్రాపర్టీస్, లోన్ వచ్చే ప్రాపర్టీస్ అందుబాటులో ఉన్నాయి. అది కూడా టెన్ సిఆర్ వరకు ఉన్నాయండి. మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా ఇంటి గురించి మీరు వెంటనే మాకు కాల్ చేసి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఇదైతే పిల్లర్స్ కన్స్ట్రక్షన్ అండి. ప్రాపర్టీ మంచి ప్రాపర్టీ. ఈరోజు పన్నెండున్నర అంకణం సైట్లో హౌస్ కొనాలన్నా కూడా పొదలకూరు రోడ్లో ఎక్కడో లోపలికి వెళ్ళి కొనాల్సి వస్తుంది. అది కూడా మనకు అన్ని అందుబాటులో ఉన్నటువంటి ఏరియా, మెయిన్ రోడ్, ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్కి దగ్గరగా ఉన్నటువంటి హౌస్ అండి. యాభై ఆరు లక్షలు చెప్తున్నారు. ఇదైతే ఫైనల్ ప్రైస్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. డైరెక్ట్ హౌస్ ఓనర్ తోటే నేను బార్గెన్ కూడా చేపిస్తానండి.
ఏ- మీరు ఎటువంటి బ్యాంక్లోనైనా సరే ఈ ప్రాపర్టీ మీద లోన్కి వెళ్ళిపోవచ్చు. డాక్యుమెంట్స్ అన్ని కూడా చాలా క్లియర్ టైటిల్తో ఉన్నాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. అట్లాగే ముఖ్యంగా కొన్ని డౌట్స్ ఉంటాయి అందరూ కూడా, వీధి పోట్లు ఏమైనా ఉన్నాయని. అటువంటి డౌట్ కూడా అక్కర్లేదండి. దీనికి ఈ ప్రాపర్టీకి ఎక్కడ కూడా మీకు వీధి పోట్లు ఉండడం, క్రాస్గా ఉండడం ఇట్లాంటివి ఏం లేవు. క్లియర్గా ఉందన్నమాట సైట్ కూడా. ప్రాపర్టీ మిస్ చేసుకోబాకండి. ఈ ప్రాపర్టీ వెంటనే మీరు చూడాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్స్ వస్తున్నాయి, నెంబర్స్కి కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో ఇంకో ప్రాపర్టీతో తప్పకుండా మళ్ళీ కలుస్తాను. Thank you for watching friends, bye.